Shri గురుభ్యో నమః. మహాగణాధిపతయే నమః. ములుగువారి subhatithi panchangam. ఆంగ్ల తేదీ జనవరి 17, 2024 బుధవారం. శోభకృత్నామ సంవత్సరం, దక్షిణాయనం, హేమంత ఋతువు, పుష్యమాసం, శుక్లపక్షం, తిథి సప్తమి, రాత్రి 10:06 వరకు, నక్షత్రం ఉత్తరాభాద్ర, ఉదయం 11:55 వరకు, వర్జ్యం సాయంత్రం 4:06 నుండి 5:37 వరకు. దుర్ముహూర్తం ఉదయం 11:55 నుండి 12:40 వరకు. రాహుకాలం మధ్యాహ్నం 12 గంటల నుండి 1:30 వరకు. శుభ సమయం ఉదయం 9:15 నుండి 9:50 వరకు.
ఈరోజు మేషరాశి వారు సంఘసేవా కార్యక్రమాల్లో చురుగ్గా పాల్గొంటారు. ముఖ్యమైన వ్యక్తులను కలుసుకుంటారు. ఊహించని విధంగా ధన వస్తు లాభాలు పొందుతారు. రుణాలు కొంతవరకు తీరుస్తారు. ఈరోజు వృషభ రాశి వారికి దూరపు బంధువులతో ఏర్పడిన విభేదాలు పరిష్కారమవుతాయి. ఆర్థిక ఇబ్బందుల నుండి బయటపడతారు. కుటుంబ సభ్యుల సలహా సహకారాలు అందుకుంటారు. దైవ దర్శనాలు చేసుకుంటారు. ఈరోజు మిథున రాశి వారు బంధుమిత్రులను కలిసి ఆనందంగా గడుపుతారు. తగాదాలకు దూరంగా ఉండడం మంచిది. రుణాలు కొంతవరకు తీరుస్తారు. కీలక నిర్ణయాల్లో స్వంత ఆలోచనలు శ్రేయస్కరం. ఈరోజు కర్కాటక రాశి వారు ముఖ్యమైన పనులు పూర్తి చేస్తారు. ఆకస్మిక ప్రయాణాలు లాభసాటిగా సాగుతాయి. సన్నిహితుల నుండి ఆసక్తికరమైన వార్తలు వింటారు. వృత్తి వ్యాపారాలలో ప్రోత్సాహం లభిస్తుంది. ఈరోజు సింహరాశి వారు దీర్ఘకాలిక సమస్యలు తీరి ప్రశాంతత పొందుతారు. విలువైన వస్తువులు, వస్త్రాలు, వాహనాలు కొనుగోలు చేస్తారు. నూతన విద్యలపై ఆసక్తి చూపుతారు. అరుదైన ఆహ్వానాలు అందుకుంటారు. ఈరోజు కన్యా రాశి వారికి దగ్గరి వ్యక్తులు కీలక విషయాల్లో సహకరిస్తారు. మీకు రావాల్సిన, మీరు చెల్లించవలసిన మొత్తాల గురించి చర్చలు అనుకూలిస్తాయి. సమస్యలు చాలా వరకు పరిష్కారం అవుతాయి.
తులారాశి వారికి ఈరోజు స్నేహాలు, బంధుత్వాలు, పరిచయాలు మెరుగుపడతాయి. మీ అభిమాన బృందంతో పర్యటనలు, సమావేశాలు ఆనందం కలిగిస్తాయి. కుటుంబ సభ్యులతో కొన్ని ముఖ్యమైన విషయాలు చర్చిస్తారు. వృశ్చిక రాశి ఉద్యోగులకు ఈరోజు పదోన్నతులు లభిస్తాయి. ఆర్థిక పరిస్థితి సంతృప్తికరంగా ఉంటుంది. దూరపు బంధువులను కలిసి ఆనందంగా గడుపుతారు. కుటుంబంలో శుభకార్యాలు జరిగే అవకాశాలు ఉన్నాయి. ఈరోజు ధనుర్రాశి వారు దేవాలయ సందర్శనం చేసుకుంటారు. క్రీడల యందు ఆసక్తి కలిగి ఉంటారు. కార్యాలయంలో ఉన్నతాధికారుల మెప్పు పొందుతారు. విందు వినోదాలలో చురుగ్గా పాల్గొంటారు. ఈరోజు మకర రాశి వారికి ఆర్థిక సమస్యలు ఎదురైనా అధిగమిస్తారు. తగాదాలకు దూరంగా ఉండడం మంచిది. ఉన్నతాధికారులను కలుసుకుంటారు. ఆస్తి వివాదాలు తీరి లబ్ధి పొందుతారు. కుంభరాశి వారికి ఈరోజు వృత్తి వ్యాపారాలు లాభసాటిగా సాగుతాయి. సన్నిహితుల నుండి విలువైన సమాచారం అందుకుంటారు. ముఖ్యమైన వ్యవహారాలలో విజయం సాధిస్తారు. ఈరోజు మీనరాశి వారి ఆర్థిక పరిస్థితి అంతంత మాత్రంగా ఉంటుంది. ఊహించని ప్రయాణాలు లాభసాటిగా సాగుతాయి. సన్నిహితులను కలిసి కీలక సమాచారం తెలుసుకుంటారు. వివాదాలకు దూరంగా ఉండండి.